Bigg Boss show ఏ సీజన్ తీసుకున్నా సరే కాస్త కుదురుకోవడానికి కాస్త సమయం పట్టేది. తర్వాత నామినేషన్స్, గొడవలు లాంటివి ఉండేవి. ఈసారి మాత్రం వచ్చి రాగానే మొదలుపెట్టారు. అగ్ని పరీక్ష పోటీలో గెలిచిన సామాన్యులు మాస్క్ మ్యాన్ హరీష్, మర్యాద మనీష్ తొలి రోజు గొడవ పెట్టేసుకున్నారు. షో ప్రారంభమైన ఆదివారం నాడే ఇల్లు క్లీనింగ్, బాత్రూమ్ క్లీనింగ్, బట్టలు ఉతకడం లాంటి బాధ్యతలు కొందరికి అప్పగించారు. అలానే అగ్ని పరీక్షలో నెగ్గి వచ్చిన ఆరుగురు లోపల హౌస్ ఓనర్స్ అని, మిగిలిన 9 మంది టెనెంట్స్ అని నాగార్జున చెప్పారు. ఇప్పుడు తొలి రోజే బాధ్యతల గురించి 15 మంది డిస్కషన్ జరిగింది. ఈ క్రమంలో మాస్క్ మ్యాన్ హరీష్, మర్యాద మనీష్ మధ్య మాటల యుద్ధం జరిగినట్లు అనిపిస్తుంది. ఎవరెవరో ఏ ఏ పనులు చేయాలనే చర్చ నడిచింది. ఈ క్రమంలో ఒక్కొక్కరు అందుకు సంబంధించిన బ్యాడ్జీలు కేటాయించుకున్నారు. తినేసిన గిన్నెల్ని రీతు చౌదరి శుభ్రం చేయాలని పవన్ బ్యాడ్జ్ ఇచ్చాడు. అలానే వంట చేసే వాళ్ళు క్లీన్ చేయాలి, వంట మాత్రమే చేస్తారని క్లియర్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. దాంతో హరీష్ ఖాళీగా ఉన్న సంజన క్లీనింగ్ చేస్తే బాగుంటుందని తన అభిప్రాయాన్ని చెప్పాడు. దీంతో మర్యాద మనీష్ కల్పించుకున్నాడు, అది కరెక్ట్ కాదని అని అనేసరికి హరీష్ ఫైర్ అయ్యాడు. మనీష్, నీకు బ్యాడ్జ్ రాలేదు కదా, మీరు మాట్లాడొద్దు అని హరీష్ మనీష్తో అన్నాడు. ఎందుకు మాట్లాడకూడదని మనీష్ అడిగేసరికి ఇద్దరి మధ్య మాటల వారు నడిచింది. మధ్యలో భరణి వచ్చి కూల్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ హరీష్ తగ్గినట్లు కనిపించలేదు. ఏదైనా అయితే నేను చూసుకుంటా, అవసరమైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికైనా రెడీ అని హరీష్ అన్నాడు. ఆ తర్వాత మంచిగా ఒకరికి గ్రూపులు అయితే సెట్ అవుతున్నాయని అనిపించింది. మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే ఓనర్స్ అనుమతి లేకుండా టెనెంట్స్ ఇంట్లోకి రాకూడదని రూల్ పెట్టారు bigg boss. బట్ టెనెంట్స్ వాళ్ళు ఈ రూల్ని బ్రేక్ చేశారు. తర్వాత వెంటనే bigg boss మీరు ఎలాగైతే ఉన్నారో అలాగా వెంటనే హౌస్లో నుంచి వెళ్ళండి అని అన్నాడు. తింటున్నారు సెలబ్రిటీస్ అయినా కూడా వెంటనే వెళ్ళండి అని అన్నారు. ఆ తర్వాత ఓనర్స్ని లివింగ్ ఏరియాలోకి పిలిచారు. టెనెంట్స్ని వాళ్ళ హౌస్కి వెళ్ళమని చెప్పారు. మన శ్రీజాక్ అయితే ఏ పనిష్మెంట్ వచ్చినా నేను తీసుకుంటానని ఓ హెల్ప్ చేస్తుంది, మామూలుగా లేదు కదా. భరణి గారు మరియు ఇమానుయల్కి, తనుజ గారికి అయితే ఓ డౌట్లు వస్తున్నాయి. తర్వాత bigg boss ఫుడ్ మొత్తం తీసుకుని లోపల పెట్టండి అని అన్నారు. నాకు తెలిసి ఈ టెనెంట్స్ వాళ్ళకి ఫుడ్ కావాలంటే టాస్క్లు ఆడాలి, టాస్క్లు గెలిచిన వాళ్ళకే ఫుడ్ వస్తుందని టాస్క్లు పెడుతున్నారని నేనైతే అనుకుంటున్నాను. అది కూడా లిమిట్లో ఫుడ్ ఇస్తారని అనిపిస్తుంది. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఇది ఈ రోజు జరగబోయే ఎపిసోడ్ రివ్యూ షార్ట్ అండ్ క్లియర్గా అయితే నేను చెప్పాను. మరి మీకు ఈ రివ్యూ ఎలా కనిపించింది కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి bigg boss వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.